నమస్తే అన్న, మీ పేరు?
తేజ.
ఏం చేస్తుంటావు అన్న?
ఖాళీ అన్న.
ఉమ్. ఏంటి అసలు ఎలా ఉంది పరిస్థితి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా? అభి
చాలా బాగా అభివృద్ధి చెందింది కదా, ఇప్పుడు దాకా చాలా బాగా చేశారు.
ఉమ్.
చేయలేనిది ఏమని చెప్పండి.
ఉమ్.
అదేదో అంటారు అంటే I mean జాగా చాలా బాగా చేశారు ఎన్ని ఎన్ని ఎందుకు కానీ చెప్పండి ఇంకేం కావాలంటే.
ఉమ్. రెండో అవకాశం అడుగుతున్నారు, ఇస్తారా jagan గారికి?
ఇస్తే ఏం లేదు, ఈ పక్క కిడ్నీని పక్కన ఎవరు అమ్మేసుకోవడమే.
ఏమన్నా ఎందుకని?
ఎందుకా తెలియంది ఏమని చెప్పండి అన్న. మీరు jagan అన్న jagan గారు వచ్చాక ఏం చేశారు అసలు, ఏం చే ఫస్ట్ మీరు చెప్పండి, దాన్ని బట్టి నేను చెప్తాను రెండో అవకాశం ఇవ్వాలొద్దా.
ఆ. ఉమ్. అంటే పథకాలు ఇచ్చామని అంటా ఉన్నారు కదా, సంక్షేమ పథకాలని, అమ్మఒడి అని, చేయూత అని.
ఏ పథకాలు ఏ పథకాలు అమ్మఒడి ఇచ్చాడు, నాన్నఒడి కింద మందు లాగేస్తున్నాడు, మందు డబ్బులు లాగేస్తున్నాడు, చెయ్యోత ఇచ్చాడు, తల్లిదేవన ఇంకేదో అంటున్నారు, అవన్నీ ఇచ్చారు.
ఉమ్.
కానీ వెనకాతల నుంచి మనకు లాగాల్సిన లాగేస్తున్నారు కదా.
రేట్లు పెంచారంట రేటు.
రేట్ల కోసం కాదన్న, రేట్లు అవి ఇప్పుడే కాదు పెరగాలంటే ఎలాగైనా పెరుగుతాయి, అవి కా అవన్నీ పెరుగుతాయి.
అవును. ఉమ్.
కానీ కరెంటు బిల్లు ఇంతకుముందు ఎంత వచ్చేది అన్న ఒక మాట చెప్పండి.
అవును. అవునన్నా.
నార్మల్ కరెంటు బిల్ ఛార్జెస్ ఎంత?
ఉమ్.
డెబ్బై తొమ్మిది రూపాయలు.
అవును.
ఇప్పుడు వచ్చేది రెండు వందలు.
అవును.
ఫ్యా ఏ యూజ్ చేసినా యూజ్ చేయకపోయినా చెప్పండి ఇప్పుడు.
ఉమ్. అవును. ఏంటి మరి ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా భరత్ గారు నిల్చుంటా ఉన్నారు, ఒకవైపు బొత్స ఝాన్సీ గారు వైసీపీ నుంచి పోటీలో ఉన్నారు, ఎలా ఉంటుంది అంటారన్న ఇక్కడ?
నాకు తెలిసినంత వరకు అయితే ఎవరి నుంచో నించోకపోయినా జనాలు అయితే ఎవరు కోట్లు వేయాలనుక వాళ్ళకి వేసుకుంటారు.
ఉమ్.
అంటే జనాలకి ఎవరు చేస్తే వాళ్ళకే వేస్తారు, దానికి తప్పేం లేదు.
అవును.
మనం టీడీపీకి సపోర్ట్ చేసి ఇప్పుడు టీడీపీ తరఫున గణబాబు గారు నించున్నారు, టీడీపీ అని చెప్పి వాళ్ళకే సపోర్ట్ చేయాలని లేదు, ఎవరు మంచి చేస్తే వాళ్ళకి చేస్తారు అంతే, దానికి మించి ఏం లేదు.
ఉమ్. అవును. అంతే అండి. ఉమ్. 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 కూటమిగా రాబోతా ఉన్నారు కదా, జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి రాబోతా ఉన్నారు కదా, ప్రభావం ఎంతవరకు ఉంటుంది అంటారన్న?
రావాల్సిందంటే నాలుగు సం నాలుగు ఇప్పటికే మూడు సం మూడు సార్లు కూడా గణబాబాయ్ గెలిచారు.
అవును.
ఈసారి కూడా అతనే గెలుస్తారు. ఎందుకంటే దానికి తప్పేం లేదు, అతను చెయ్యాల్సిందంతా చేస్తారు, చాలా బాగా చేస్తారు.
ఉమ్. ఉమ్. అవును.
ఇప్పుడు ఆనంద్ కుమార్ ఇప్పుడు ఫస్ట్ టైం ఇక్కడ పోటీ చేయరు ఆనంద్ కుమార్ కూడా.
ఉమ్.
అతను అతను ఏదైనా మంచి చేస్తే అతను గెలాలంటే వేయాల్సిన లేస్తారు, లేని లేరు. చెయ్య వేసే వేసే వేయాల్సిన వేస్తారు, లేనిది.
ఉమ్. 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 అంతే.
కానీ ఎప్పుడైనా సరే గన్నబాబు అయితే ఇక్కడ గెలుస్తారు, ఎందుకంటే అతను చేసినట్టు ఇక్కడ ఎవరు చేయలేదు ఇప్పుడు దాకా.
అవును. ఉమ్.
అదైతే మాత్రం కన్ఫర్మ్ అన్న.
మరి పైన ఎవరు వచ్చే అవకాశం ఉందంటారు?
దేనికి
సీఎంగా గెలిచే అవసరం ఎవరు ఎవరు ఉన్నారు?
సీఎం నా అంటే సర్వే ప్రకారంగా కాదు, తెలిసినంత వరకు అయితే గెలిపించుకోవాలంటే చంద్రబాబు గారినే గెలిపించాలి.
ఉమ్. ఉమ్.
బయట వాళ్ళని ఎవరైనా గెలిపించామనుకో, ఈ పక్క కిడ్నీ పక్కన ఎవరు అమ్మేసుకోవడమే, అది నిజం.
అంతేనంటారా? రైట్.